మహిళల్లో వచ్చే సెర్వికల్ క్యాన్సర్ గురించి మోడల్ పూనం పాండే ఏదైతే చేసిన బ్లఫ్ ఉందో దాన్ని చాలామంది తప్పుపడుతూ ఉన్నారు. నిజానికి ఇక్కడ తప్పు పట్టాల్సిన అవసరం లేదు. పూనం పాండే వివాదాస్పద నటి అయి ఉండొచ్చు, మోడల్ అయి ఉండొచ్చు, లేకపోతే అశ్లీల వీడియోలు చేసి ఉండొచ్చు. అది ఆమె ప్రొఫెషన్. సో దాన్ని మనం తప్పుపట్టడానికి వీల్లేదు. ఇక్కడ మహిళల్లో సెర్వికల్ క్యాన్సర్తో చాలామంది చనిపోతున్నారు. దాని మీద అవగాహన లేక చాలా ఎక్కువ మంది చనిపోతున్నారు. పర్టికులర్గా గ్రామీణ ప్రాంతాలే కాదు, అర్బన్ ప్రాంతాల్లో ఉన్న మహిళలకు కూడా ఈ గర్భసంచికి వచ్చే ఈ క్యాన్సర్ గురించి ఈ రోజు కూడా అవగాహన లేదు. స్టేజ్ 1, స్టేజ్ 2, స్టేజ్ 3కి వచ్చిన తర్వాత మాత్రమే వేర్వేరు కారణాల వల్ల దాన్ని గుర్తించి దాని ట్రీట్మెంట్ మొదలుపెట్టే లోపే ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. అంతకుముందు రొమ్ము క్యాన్సర్తో మహిళలంతా చాలా తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారంటే ఇప్పుడు ఈ సెర్వికల్ క్యాన్సర్ కూడా చాలా ఇబ్బంది పెడుతోంది మహిళలందరినీ. సో ఇలాంటి వాళ్ళందరికీ కూడా అవగాహన కల్పించేందుకు తాను చనిపోయినట్టుగా ఒక వార్తని క్రియేట్ చేసి ఒక అటెన్షన్ని పూనం పాండే క్రియేట్ చేసింది. పూనం పాండే చనిపోయిందన్న వార్త చదవగానే నేను కూడా ఏంటి సెర్వికల్ క్యాన్సర్ అని గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేశాను, ఒక ఇద్దరు ముగ్గురితో డిస్కస్ చేశాను. నా మాదిరిగా చాలామంది ఈ సెర్వికల్ క్యాన్సర్ గురించి తెలుసుకునే ప్రయత్నం చేశారు, అవగాహన పెంచుకునే ప్రయత్నం చేశారు. ఇదంతా కేవలం పూనం పాండే తనకు తాను చనిపోయిందని ఒక పుకారు పుట్టించడం వల్ల, అది సెన్సేషన్ కావటం వల్ల ఈ విధమైన అవగాహన కార్యక్రమాన్ని చేపట్టింది. ప్రజల్లో అవగాహన చైతన్యం పెంచడంలో ఇదొక టైప్ ఆఫ్ అనుకోవాలి తప్ప ఆమెను విమర్శించడం వల్ల ఎలాంటి ఉపయోగం లేదు.